నా ఇంటిలోకి రా ప్రభా, నా హృదయంలోకి రా తండ్రి, నా హృదయాన్ని నీ రక్తముతో కడుగు నాయనా.
మిమ్మల్ని ప్రేమించే కుటుంబంగా ఈ కుటుంబం ఉండునుగాక. నైనా మరి ఇద్దరు తండ్రి కుమార్తెలను జ్ఞాపకం చేసుకోండి.
అయ్యా నా హృదయాన్ని నీ రక్తముతో కడుగు నాయన.
అలాగే నేను మరి కుమారుణ్ణి కూడా జ్ఞాపకం చేసుకోండి. కనికరం చూపించండి.
ఈ లెంటు దినాలలో ప్రభా నా హృదయాన్ని నీ రక్తంతో కడుగు నాయన.
మీ కార్యం జరుగునుగాక యేసునామములో. స్తోత్రం. నైనా పశ్చాత్తాపాత్మ దిగునుగాక.
యేసయ్యా నీకు స్తోత్రం.
తెలిసి తెలియక చేసిన తప్పులు ఒప్పుకోమ్మా, ఒప్పుకోండమ్మా.
పశ్చాత్తాపం, నన్ను క్షమించుము నాయన, నన్ను క్షమించు ప్రభా.
క్షమించు ప్రభా, క్షమించు ప్రభా. తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించి నా హృదయంలోకి రా ప్రభా, నా హృదయంలోకి రా ప్రభా.
దేవా తెలిసి తెలియని తప్పులన్నిటినీ క్షమించుము నాయన. నా హృదయంలోనికి రా ప్రభా, నా బిడ్డలను క్షమించు, బిడ్డల హృదయంలోనికి రా ప్రభా.
నా బిడ్డలను క్షమించు ప్రభా, మా బిడ్డల హృదయంలోకి రా ప్రభా. నా కుమారుణ్ణి క్షమించు ప్రభా, నా కుమారుని హృదయంలోకి రా ప్రభా.
నా కుటుంబాన్ని క్షమించుము నాయన. నా హృదయం నా నా కొడుకు హృదయంలోనికి రా ప్రభా.
మా ఇంట్లోకి రా ప్రభా అని చెప్పమ్మా. మా ఇంట్లోకి రా ప్రభా. నాకు తండ్రిగా ఉండండి ప్రభా, నాకు భర్తగా మీరే ఉండండి ప్రభా.
నా కొడుకును క్షమించుము నాయన. ప్రభా నాకు తండ్రిగా, నా భర్తగా, నాకు వ్యవసాయకునిగా నాకు సహాయము చేయి తండ్రి.
సహాయం దయచేయండి ప్రభా, మీ కార్యం జరిగించండి ప్రభా. స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా.
స్తోత్రములు.
మీ కార్యం జరుగునుగాక యేసునామములో.
నీ కార్యం జరిగించు, నీ ప్రార్థన నాకు నేర్పించు, నీ పాదాల పట్టుకొని అడుగుచున్నాను నాయన.
మీ కార్యం జరుగునుగాక. ఆశ్చర్యకార్యాలు మా ఇంట్లో జరగాలి యేసునామములో. అద్భుత కార్యాలు జరగాలి యేసునామములో.
ప్రభా నీ పాదాల పట్టుకొని అడుగుచున్నా.
స్వస్థత కార్యాలు జరగాలి యేసునామములో.
నీ సేవకుని నా ఇంటికి పంపించినందుకు నీకు స్తోత్రము నాయన.
స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా ఈ కార్యం జరిగించినందుకు నీకు స్తోత్రము నాయన.
పశ్చాత్తాపాత్మ దిగునుగాక. గట్టి ప్రార్థన చేయమ్మా. స్తోత్రం, స్తోత్రం.
ప్రభా నీకు స్తోత్రం, స్తోత్రము నాయన.
అలా రాబా చంద్ర. గట్టిగా చేయమ్మా, గట్టిగా చేయమ్మా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రభా తెలిసి తెలియని పాపాలను క్షమించుము నాయన, తప్పిదములను క్షమించు నాయన, నా అపరాధములను క్షమించు నాయన, నన్ను కనికరించు తండ్రి. యేసయ్యా నా ఇంటిలోనికి రా ప్రభా, నా హృదయంలోనికి రా తండ్రి. అయ్యా నీ రక్తముతో నన్ను కడుగునైనా, అరికాలు మొదలుకొని నన్ను తల వరకు కడుగునైనా, కడుగు ప్రభా. అయ్యా నా హృదయాన్ని సరిచేయనైనా, నన్ను సరిచేయి ప్రభా.
Yes Lord, yes Lord.
అయ్యా ఎన్నోసార్లు నైనా నైనా యేసయ్యా మరణ పడకలో నుండి లేపినావు నాయనా.
స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. పశ్చాత్తాపాత్మ దిగాలేసినాములు, పశ్చాత్తాపాత్మ దిగాలేసినాములు.
నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయనా.
స్తోత్రం ప్రభా, స్తోత్రం నైనా, స్తోత్రం నైనా
నన్ను జ్ఞాపకం చేసుకో నాయనా.
తండ్రి.
అయ్యా ఒక్కసారి నీ జీవ గ్రంథంలో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభా, నా పేరు రాయి ప్రభా, జీవగ్రంథంలో నా పేరు రాయి ప్రభా.
నా పేరు నీ జీవ గ్రంథంలో నా పేరు రాయి నాయనా.
నా పేరు తుడిచివేయద్దు ప్రభా, రాయండి ప్రభా, నా పేరు రాయండి ప్రభా.
అయ్యా నా పేరు తుడిపి వేయకు నాయనా. అయ్యా నా పట్ల నీ కార్యాలను జీవించుము నాయనా.
నా పాపాలు సిలువలో మేకులతో కొట్టేసినావు ప్రభా.
స్తోత్రములు, స్తోత్రములు నాయనా.
స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన.
అయ్యా నీకు స్తోత్రం. నా తండ్రివి నీవయ్యా, నా భర్తవు నువ్వు నాయన, నా స్నేహితుడవు నువ్వు నాయన.
Yes Lord, yes Lord, yes Lord, yes Lord.
లోకములో ఎవ్వరు లేరు నాయన, నువ్వు తప్ప నాకు నాకు సహాయం చేసే దేవుడవు నువ్వు నాయనా.
ఎవరు లేరు ప్రభా, ఎవరు లేరు ప్రభా. నువ్వే ప్రభా, నువ్వే ప్రభా, నువ్వే దిక్కు ప్రభా, నువ్వే ఆశ్రయం ప్రభా.
నన్ను ఆదరించే దేవుడవు నువ్వు, నువ్వే దిక్కు, నా దిక్కు నువ్వే. నా పాపములు భారములు మోసుకొని నన్ను క్షమించే దేవుడవు నువ్వేనయ్యా.
స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం. Yes Lord, yes Lord, yes Lord.
అయ్యా లోకములో నన్ను నిందించేవారే కానీ, హింసించేవారే కానీ నాకు సహాయం చేసేవారు ఎవ్వరు లేరు నాయనా.
పశ్చాత్తాపంతోనైనా, పశ్చాత్తాపంతోనైనా నైనా ముందుకు సాగినట్లుగా సాయం దయచేయి నైనా. నీ కృప చూపించండి నైనా.
నీకు చెప్పుతేనైనా నా సహాయం చేసే దేవుడవు నాయనా.
ఆశీర్వాదాలు దీవెనలతో నింపండి నాయనా. మీ కార్యం జరిగించి మీరు రాకడ కొరకు ఎదురు చూడాలి ప్రభా.
నీ యొక్క పరిశుద్ధాత్మతో నన్ను నింపు నాయనా. నీ స్వస్థత నాకు దయచేయి నాయనా.
స్వస్థబుద్ధితో నింపండి ప్రభా. స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా జీవించటకు సాయం తెచ్చి తాకండి, తాకండి నాయన, తాకండి నాయన, కృపతో నింపండి నాయన.
నీ గాయపడిన హస్తం నా పైన చాపయ్యా, తాకు నాయన, నన్ను ముట్టు నాయన, నన్ను స్వస్థపరచు నాయన.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా నీకు స్తోత్రం.
ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం.
నీ కింద నన్ను భద్రపరచు నాయనా.
భద్రపరచు భద్రపరచు తండ్రి, భద్రపరచు తండ్రి.
అయ్యా కాపుదలే లేని గొర్రెలాగా తిరగకుండా కాపుదల నాకు దయచేయి ప్రభా.
అవును ప్రభా, ఎస్ లార్డ్. అవును ప్రభా, కాపరి గల గొర్రె మాదిరి ఉండునట్లుగా చేయండి తండ్రి.
తప్పిపోయిన గొర్రెని ఎలాగ వెతికినావో అలాగనే నన్ను కూడా వెతికి నీ రక్తంతో కడుగు నాయనా, నీ రక్తంతో కడుగునైనా, నీ మందిరం నన్ను చేర్చుకో ప్రభా.
కాపరత్వం ఇవ్వండి ప్రభా. Yes Lord, yes Lord, yes Lord. చేర్చుకో ప్రభా, చేర్చుకో ప్రభా.
నా చుట్టూ నీ కంచె నైనా ప్రభా, నీ పరిశుద్ధాత్మ కంచె నా చుట్టూ ఏనైనా.
నీ కుమార్తె ప్రభా, సహాయం దయచేయి, శక్తితో నింపండి ప్రభా, పరిశుద్ధాత్మ శక్తితో నింపండి ప్రభా అని చెప్పుమ్మా.
అయ్యా పరిశుద్ధ ఆత్మతో నన్ను నింపునైనా, పరిశుద్ధ ఆత్మతో నన్ను నింపునైనా.
నింపు ప్రభా, నీ ఆత్మతో నింపు. గిన్నె నిండి పొర్లే అనుభవం రావాలా ప్రభా.
అయ్యా నీ ఆత్మతో నన్ను నింపునైనా, గిన్నె నిండి పొర్లునట్టుగా నన్ను నింపు ప్రభా.
చేయండి ప్రభా, చేయండి ప్రభా.
నీ బల్ల చుట్టూనైనా ఒలివల మొక్కల వలె మోకరించి ప్రభా ప్రార్థించి బిడ్డగా నన్ను వాడుకో.
ఒలివల మొక్కల వలె ఉండాలి ప్రభా. స్తోత్రం ప్రభా, స్తోత్రం. నా పిల్లలు నా చుట్టూ భోంచేయాలి ప్రభా.
నా పిల్లలను, అవును ప్రభా, నా పిల్లలను జ్ఞాపకం చేసుకో తండ్రి.
స్తోత్రం ప్రభా, జ్ఞాపకం చేసుకో ప్రభా.
నా పిల్లల పేర్లు కూడా నీ జీవ గ్రంథములో నాయన రాయి ప్రభా, తుడిపి వేయకు నాయన.
స్తోత్రం ప్రభా, స్తోత్రం. వ్రాయండి ప్రభా, వాళ్ళను కూడా క్షమించండి ప్రభా.
నా పిల్లలను క్షమించు నాయన.
వాళ్ళ హృదయంలోకి రా ప్రభా, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళు ప్రభా.
వాళ్ళ హృదయాలలోకి రా ప్రభా, వాళ్ళ హృదయాలను మార్చు నాయన.
మార్చండి తండ్రి.
అయ్యా విగ్రహారాధన నుండి విడిపించము నాయన.
స్తోత్రం ప్రభా. విడిపించు తండ్రి, విడిపించు తండ్రి, శాపం నుంచి విడిపించు తండ్రి.
దేవా విడిపించము నాయన. నీవు విడిపించే దేవుడవు, దేవా చనిపోయిన వాడిని లేవనెత్తిన దేవుడు, తప్పిపోయిన వాడిని వెదికి రక్షించిన దేవుడు నాయన.
కార్యం జరిగించండి. స్తోత్రం, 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 స్తోత్రం.
నా బిడ్డలను విగ్రహారాధన నుండి విడిపించము నాయన.
Yes Lord, yes Lord, yes Lord, yes Lord. నీ కృపతో నింపునైనా నడిపించండి, నడిపించనైనా
లోకములోనైనా తండ్రి నిందలతో అవమానాలతో తండ్రి జీవిస్తుంది నాయన.
సాయం దయచేయండి.
నా బిడ్డను కనికరించు నాయనా. నా బిడ్డలను సాతాను తొలగించు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం నాయన. కార్యం జరిగించండి, కార్యం జరిగించండి, కార్యం జరిగించు ప్రభా, కార్యం జరిగించు ప్రభా, కార్యం జరిగించు ప్రభా.
నీ కార్యం జరిగించు నాయనా.
నువ్వే సమస్తాన్ని బాగు చేసేవాడు నువ్వే ప్రభా.
అయ్యా నువ్వే దిక్కునైనా, నువ్వే దిక్కునైనా. తెలియక ఒక తండ్రి తప్పులు చేస్తుంది ప్రభా.
క్షమించు ప్రభా, క్షమించు ప్రభా, క్షమించు ప్రభా.
తప్పులన్నిటిని క్షమించు నాయనా.
మీ సన్నిధానానికి తీసుకురా ప్రభా.
విగ్రహారాధన నుండి విడిపించము నాయన. నీ మందిరానికి నా బిడ్డను నడిపించు ప్రభా. దేవా మేమందరం సమాధానంగా ఉండడానికి, ఒకరికొకరు నాయన మేమందరం ఏకముగా ఉండడానికి నీ కృపను దయచేయి ప్రభా.
Yes Lord,
యేసయ్యా నా బిడ్డలను కనికరించు నాయనా, నా బిడ్డలను కనికరించు నాయనా. నీ పరిశుద్ధాత్మతో నింపు నాయనా, నీ పరిశుద్ధాత్మతో నింపు నాయనా.
yes Lord, yes Lord, yes Lord, yes Lord, yes Lord, yes Lord,
నీ శక్తితో మమ్మల్ని నింపు నాయనా. నీ శక్తి లేకుంటే మేమేమి చేయలేము నాయన.
yes Lord, yes Lord.
నువ్వు మాలో లేకుంటే మాతో ఏమి కాదు ప్రభా.
కాదు ప్రభా. స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చచ్చిన వారి వలె ఉన్నాం ప్రభా. అయ్యా మమ్మల్ని లేవనెత్తు నాయన.
లేవనెత్తండి ప్రభా. పెంట కుప్పల మీద నుంచి దీనులను లేవనెత్తే దేవుడు నీవే ప్రభా.
అయ్యా మమ్మల్ని లేవనెత్తు నాయన, లేవనెత్తు నాయన, లేవనెత్తు ప్రభా.
లేవనెత్తండి ప్రభా.
చచ్చిపోయిన వారిని లేపిన దేవా నాతో ఉండు నాయన, నాతో మాట్లాడు ప్రభా, నాకు కడు కనపడు నాయన.
స్తోత్రం ప్రభా. ఎస్ లార్డ్. ఉండండి ప్రభా, కార్యం జరిగించు ప్రభా.
నాలో కార్యము జరిగించము నాయన.
Yes Lord, yes Lord, yes Lord. కార్యం జరిగించు, ఆత్మకార్యం జరుగును గాక.
నా ఇంటిలో ఉండు ప్రభా. నా ఇంటిలో ఏ సాతాను శక్తులు ఉండకుండా ప్రభా, నీ యేసు రక్తముతోనైనా, యేసు రక్తంతో ప్రోక్షించము నాయన.
ఉండకూడదు వేస్తున్నాము, వెళ్ళగొడుతున్నాం వేస్తున్నాములో, వెళ్ళగొడుతున్నాం వేస్తున్నాములో. ఎస్ లార్డ్ రబా షందరాల రికబార్ అందరాల.
నా ఇంటిలో నువ్వే ఉండాలి ప్రభా, నా ఇంటిలో నువ్వే ఉండాలి ప్రభా.
Yes Lord, yes Lord, yes Lord, yes Lord.
నా ఆదరణవు, నా తండ్రివి నువ్వు, నా దేవుడవు నువ్వు.
స్తోత్రం, స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం ప్రభా,
నీ పాదాలు పట్టుకొని అడుగుతున్నానయ్యా, నీ పాదాలు పట్టుకొని.
స్తోత్రం, స్తోత్రం.